హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఎగ్ కర్రీని ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తారు. ఇప్పుడు నా స్టైల్లో ఎగ్స్ అండ్ మిల్ మేకర్ కర్రీని చేయబోతున్నాను. దీనికోసం ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసుకోవాలి. మిల్ మేకర్స్ని వాటర్లో 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఎగ్స్ని చాక్తో కొంచెం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మసాలా ఎగ్స్ బాగా పడుతుంది. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులో నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని గట్టిగా ప్రెస్ చేసుకొని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం ఎగ్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఈ మసాలాలు మొత్తం ఎగ్స్కి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న ఉల్లిగడ్డంత సైజు చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు ఇష్టం లేకపోతే కొంచెం నిమ్మరసమైనా యూజ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని, కొంచెం పుదీనా కూడా వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దానిని పక్కన పెట్టి 2 పెద్ద ఉల్లిపాయలని బారుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకోవాలి. వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకోవాలి. దానిని కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకున్నాక కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ మసాలా పట్టేలాగా 2 నిమిషాలైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసాన్ని ఇందులో వేసుకుందాం. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. 2 నిమిషాలైనా కుక్ చేసుకుంటే ఆయిల్ పైకి కనపడుతుందండి. అప్పుడు మన కర్రీ రెడీ అయినట్టు. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.